ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వెంటే తానుంటానని టీడీపీ నేత మాజీ పెన్నా డెల్టా చైర్మన్ ఎర్రమరెడ్డి గోవర్ధన్ రెడ్డి స్పష్టం చేశారు ఈ మేరకు బుచ్చిరెడ్డిపాలెం మండలం రేబాల గ్రామంలోని ఆయన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు రూప్ కుమార్ యాదవ్ తనకు మధ్య స్వల్ప వివాదం జరిగిన విషయం నిజమేనన్నారు దీంతో అక్కడే ఉన్న ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కలగజేసుకుని రూప్ కుమార్ యాదవ్ బయటికి పంపించారని తెలిపారు తర్వాత సుమారు గంటసేపు ఎమ్మెల్యేతో చర్చలు జరిపామన్నారు మరుసటి రోజు కొన్ని ప్రముఖ పత్రికలలో తెలుగు తమ్ముళ్ల అంతర్యుద్ధం అంటూ కథనాలు రావడం బాధాకరమన్నారు జరిగిన ఘటనపై తమను సంప్రదించుంటే వాస్తవాలు చెప్పేవాళ్లమని తెలిపారు ఎవరో కావాలనే తమపై తప్పుడు కథనాలు రాయించారని విమర్శించారు కోవూరు నియోజకవర్గంలో అవినీతి వైసీపీ పెద్దలు మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు ఎక్కడ అవినీతి జరిగిందో చూపించాలని సవాల్ విసిరారు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి నియోజకవర్గంలో బాధ్యతలు చేపట్టినప్పటి నుండి నియోజకవర్గంలో అవినీతి రహిత పాలన అందిస్తున్నారని చెప్పారు గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అవినీతిపై చర్చించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని తెలిపారు ఒక్కొక్కరి చరిత్ర చెప్పాలంటే చాలా ఉందని హెచ్చరించారు నియోజకవర్గంలో ఎవరికి పదవులు ఇవ్వాలన్నా ఎమ్మెల్యే తమను సంప్రదిస్తున్నారని చెప్పారు ఎమ్మెల్యే తనను పక్కన పెట్టిందని జరుగుతున్న ప్రచారాన్ని ఆయన ఖండించారు ఎమ్మెల్యే తనను అన్నగా ఆప్యాయంగా పలకరిస్తుందని తెలిపారు ఎమ్మెల్యే ఏ రోజైనా తనను కాదంటే ఆమె ఇంటి గడప కూడా తొక్కే పరిస్థితి ఉండదన్నారు ఇటువంటి తప్పుడు విమర్శలు చేయడం మానుకోవాలని హితవు పలికారు ఈ కార్యక్రమంలో సర్పంచ్ భాగ్యలక్ష్మి రేబాల గ్రామానికి చెందిన పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు అసెంబ్లీ సమావేశాలు రోజు లేవు కాబట్టి ఉన్న మా ప్రీతమ చాలి పిలుపు మేరకు ఆమె ఇంటికి పోవటం జరిగింది కరెక్ట్గా ఆ రోజు ఎనిమిది గంటల ఇరవై నిమిషాలు సమయం నేను మా సోదరుడు ఉంచి పేరు శాసనసభ్యురాలు ప్రశాంతమ్మ ముగ్గురం కూడా ఈ గ్రామ కమిటీలో మండల కమిటీలు చర్చించుకునే సందర్భంలో మా సోదరుడు దీప్ కుమార్ యాదవ్ కూడా మా సోదరు కలిసి ఎన్నికల్లో పనిచేసేడు పుచ్చి మండలంలో ఆయన కవర్ చేసుకొని ఒక అల్లరాని చిన్న మాట పొరపాటు నన్ను అన్నాడు దాని మీద నేను కోపం అతని మీరు తిరుగుబాటు చేయడం జరిగింది ఈ సందర్భంలో మా శాసనసభ్యురాలు అతని బయటికి పంపించడం తర్వాత మేము కూడా ఒక గంట సేపు అన్ని విషయాలు మాట్లాడుకున్న తర్వాత ఆమెతో కూడా రిక్వెస్ట్ చేసి ఆమె వెంకటేశ్వర కళ్యాణానికి గౌరవ ముఖ్యమంత్రులని పిల్లవాళ్ళు తాను నేను రావడం జరిగింది ఈ సందర్భంలో మరుసటి రోజు చిన్న సంఘర్షణకి ఒక పత్రికలో ప్రజాశక్తి పేపర్ ఏమనుకుంటా దాంట్లో కోవిడ్ యుద్ధంలో తెలుగు తమ్ముళ్ళు అంతర్యుద్ధం అని ఒక హెడ్డింగ్ పెట్టి ఏదేదో రాశాడు తర్వాత మరుసటి రోజే ప్రధాన పత్రికమైన వైసీపీ పత్రికా సాక్షిలో ఎమ్మెల్యే ప్రశాంతి మేడం సాక్షిగా గుర్తిగా అవుతారని రాశాడు పాత్రికే సోదరులైనా అక్కడ ఉన్నింది ముగ్గురవే ప్రత్యక్ష సాక్షులు కనీసం ఏం జరిగిందో నాకు ఫోన్ చేసినా లేదా మా ఎమ్మెల్యేకి ఫోన్ చేసినా లేకపోతే మా తమ్ముడు ఎంతికి ఫోన్ చేసినా కానీ అటు జరిగిన సంఘటనలు చెప్పు ఉండేవాడు ఎవరో స్వార్థ పనులు రాయించారు ఆ స్వార్థ పనులు రాయించిన వాళ్ళు నాకు తెలుసు మా ఎమ్మెల్యే తెలుసు అయినా కానీ వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏందో వాళ్ళ అందరితో నీకు వాళ్ళ చరిత్ర ఏందో మా పెద్ద పెద్ద రాజకీయ కుటుంబాలే చెప్తుంటారు ఒక్కరు నాలుగు మాటలు ఓడిపోయారు మూడు రోడ్లు మాటలు కూడా ఓడిపో జరిగిన యథార్థం అది దానికి చలవుల ఫలాలు ఎన్ని కోవర్ కాన్స్టివెన్సీ నెల్లూరు కాన్ఫిటిన్సీ వస్తే అనేక మంది అభిమానులు నాకు ఫోన్ చేయటం ఏం జరిగిందంటే జరిగి చెప్తాము ఆయన చెప్పాల్సింది మేడంతో చెప్పాడు నేను చెప్పాల్సింది చెప్తాను అయిపోయింది తర్వాత గత కొన్ని రోజులుగా కోవర్ కాన్స్టిట్యులో ఏదో పత్రికా విలేఖల సమావేశం పెట్టి కొంతమంది మేడం మీద రాయటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి అసలు నిజంగా ఏం జరుగుతుంది కోవూరు ఇన్సి ఆమె రాజకీయాల్లో వచ్చి ఇంకా సంవత్సరం కూడా కదా కొన్ని అన్ని పరిస్థితుల్లో ఆ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేయాలనే ఉద్దేశంతో కోవూరు కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం బలహీనంగా ఉందని చెప్పి ప్రశాంతమును పోటీ పెట్టడం జరిగింది ఆ సందర్భంలో ఆమెను అభ్యర్థిగా ప్రకటించడం యాభై రోజులుగా అవిశ్రాంతంగా కోవిడ్ నీటి గారిలో పల్లె పల్లె వాడవాడ తిరిగి రోజు పద్దెనిమిది గంటలు పంతొమ్మిది గంటలు తిరిగి ఒంటి గంటకు వచ్చినా కానీ కార్యకర్తలు ఎవరైనా వస్తే ఆప్యాయంగా పథకరించేది అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్న నీడల్లో తర్వాత వైసీపీలో ఉంచిన లీడర్లో అందరూ ఎన్నికల ప్రక్రియలో నిమగ్నం అయితే అక్కడ పరిస్థితులను అంచనా వేసేదానికి వాళ్ళ బంధువర్గాన్ని పెట్టుకుంటే దాంట్లో తప్పేలా ఎందుకంటే ఎన్నికల విధానం ఏ విధంగా జరుగుతుంది ఆమెకు ఏదో సమయంలో ఆ ప్రక్రియ ఎలా కొనసాగుతుంది మనమేమో చెప్పుకొని పెట్టుకున్నారు దీని ఎవరు కాదా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒకరోజు మీ ఇద్దరు కూర్చున్న సందర్భంలో అలా కొంతమంది ఇబ్బంది పెట్టారు వాళ్ళు తీసేద్దాం అన్నది అమ్మ తెలుగుదేశం పార్టీలో విధానం ఉంది ఇప్పుడు అంటే ఇప్పుడు ఎవరైనా తీసేయడానికి కొద్దిగా ఇబ్బందికరం వాళ్ళు బాధపడతారు రేపు పార్టీ సభ్యత్వాలు వస్తాయి గ్రామ కమిటీలు వేసుకోవాలా మండల కమిటీలు వేసుకోవాలా అప్పుడు ఎవరైతే సమర్థులో అప్పుడు దాకా ఉండే ఇన్ఛార్జీలే కొనసాగిస్తామని కూడా నేను చెప్పడం జరిగింది అదే జరుగుతూ ఉంది వాళ్ళు కూడా పాము వాళ్ళ వ్యాపారాలు మానుకున్న ఇన్ఛార్జీలు కానీ ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నారు ఈరోజు మీరు ఇన్ని పేపర్లు రాయించే వాళ్ళు జరుగున్ను మా రాజకీయ కుటుంబాలు అబ్బా పేరు ఎన్ని మోట్లు ఓడిపోయారు ఒక నాలుగు మాటలు ఐదు మాటలు ఓడిపోయిన వాళ్ళ సందర్భాలు ఈ జిల్లాలో చూస్తూ ఉన్నాం ఆ వచ్చే సంవత్సరం రోజులు ఏదో జరిగిపోతూ ఉందంటారు వచ్చిన తర్వాతనే ప్రభుత్వ యంత్రాంగాన్ని ఐదు మండలాల్లో మార్చుకోవాల్సిన అవసరం వచ్చిన ఎమ్మెల్యేకి ఉంది ఆ ప్రక్రియ నెల సాగింది హోమ్ డిపార్ట్మెంట్ అయితే పంచాయతీరాజ్ అయితే హౌసింగ్ అయితే అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఎవరైతే మంచిగా అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి మంచి అధికారులు వేసుకోవచ్చు బాధ్యత ఎమ్మెల్యే ఉంది కాబట్టి ఆ ప్రక్రియ ఒక నెల సాగింది తర్వాత ఈ క్రమంలో కూడా వాళ్ళు రాజకీయాల్లో సంపాదించుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళకు ఉండే వ్యాపారాలు ఉన్నాయి గత ఐదు నెలలుగా వ్యాపారాలు కుట్టుపడుతున్నాయని చెప్పి ఒక పది రోజులు వ్యాపారాల మీద కేంద్రీకరిస్తే దాని చలవ పదవులు వచ్చిన తర్వాత కూడా అసెంబ్లీ సమావేశాలు పార్టీ మీటింగులు ఎన్నో జరుగుతూ ఉంటాయి ఇప్పుడు తొమ్మిది పది నెలలు పూర్తిగా లోపల అవాకులు చవాకులు పాత్రికేయ మిత్రులు కూడా అర్థం చేసుకోవాలా ఏదైనా ఉంటే నేరుగా ఆయనతో మాట్లాడాలా ఏం జరుగుతుంది మేడం ఏదైనా ఉంటే చేసుకోవడం మీకు సలహాలు ఇవ్వాలి కానీ మీ పార్టీకి ఏదో రాస్తా ఉంటే బాధ ఎవరికైనా బాబాట్లాడు కూడా బాధే ఇప్పుడు కొన్ని విషయాల్లోకి వస్తే అవినీతి అవినీతి కోర్లు అని చెప్పి ఎక్స్ఎమ్ఎల్ఏలు అయితే జిల్లా పార్టీ అధ్యక్షుడు కూడా ప్రతిపక్ష పార్టీ అధ్యక్షుడు కూడా ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు ఎక్కడ అవినీతి జరిగిందో ప్రత్యక్షంగా చూపించండి గతంలో ఏం జరిగింది అధికారులు ట్రాన్స్ఫర్ చేయాలంటే ఒక రేటు పని ఒక కమిషను గ్రావెలు తవ్వకాలంటే ఒక కమిషను లేదు ఈ నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గారు వచ్చిన పాట ఒక ఎహరా గ్రావెలు ఏంటన్నా పర్మిషన్ లేదు మైన్స్ ఏమన్నా మైన్స్లో ఏదో జరిగిందంటారు ఏదైనా తగ్గిందంటారు ఇప్పటికైనా ఎవరికైనా నేను చెప్పేది ఏంటో నిర్దిష్టమైన ఆరోపణలు చేయండి ఆమె సమాధానం చెప్పద్ది అంతే కాని పొద్దున మేము తిట్టడం మీరు తిట్టడం దేనికని మాకు చెప్పాలంటే చాలా ఉన్నాయి నా దగ్గర ఒక్కొరు చర్చ చాలా ఉంది కానీ మీరు బాగా సంవత్సరం టైం కాలా మీరు ఒక్కొరు ఇరవై ఆళ్ళు ముప్పై రేళ్ళు రాజకీయాల్లో ఉన్నారు మీరే తెలుసుకోలేకుండా నీకు సంవత్సరం రోజుల్లో ఆమె తెలుసుకోద్ది అవగాహన ఉంది ఎవరో పటిష్టమైన నాయకత్వాన్ని ఈ మండలంలోనే అప్పచెప్తారు అన్ని మండలాల్లో కూడా ఆ విధంగా ముందుకు పోతాం రా భవిష్యత్తులో కూడా ఎన్నికల్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ విజయకేతనం స్థానిక సంస్థలు పంచాయతీల్లో కానీ మున్సిపాలిటీల్లో కానీ ఎగరేస్తామని ఆత్మవిశ్వాసం మాకుంది ఆ విధంగా ఎమ్మెల్యే అడుగుదాడల్లో విశ్వాసంతో నడుస్తామని అందరికీ తెలియజేసుకుంటున్నాం ఈరోజు కూడా కొంతమంది బొంకులు కాడు చెప్పుకుంటూ ఉంటారు సీనియర్ని ఆయన కూడా పక్క పెట్టేసిందని పక్కగా పెట్టిన సమస్యలే ప్రతి విషయం ఎవరికి పదవి ఇవ్వాలన్నా కానీ ముందు నాతో సంప్రదిస్తుంది బాబు కొన్ని సందర్భాల్లో అందరికీ పదవులు ఇవ్వకుండా పోవచ్చు అవకాశాలు ఉన్నాయి ఇస్తారు అనేక సందర్భాలు అనేక పనులు వస్తూ ఉన్నాయి కార్యకర్తలు అందరూ క్రమేణా ఒక్కరు ఇచ్చుకుంటూ వస్తూ ఉండవు ఈరోజు కూడా కొత్తగా మళ్ళీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మా పార్టీలోకి వస్తూ ఉండరు వాళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేయాలి ఈ ప్రక్రియలో మేము ఉంటే లేనిపోని రాతలు రాస్తూ అనవసరమైన ఇబ్బందులు పెడుతూ విధంగా చేయటం భావ్యం కాదు ప్రతిపక్ష నాయకులు కూడా చెప్పుకున్నాం ఏదైనా రాండి డిబేటు ప్రత్యక్షంగా పాల్గొందాం ఎక్కడ పొరపాట్లు జరుగుతున్నాయి ఆమె పొరపాటు జరగద్దు జరగకూడదనే ఈ కాన్స్టిట్యూషన్ వచ్చింది పొరపాటు కానీ లేనిపోని అబండ్లు అనేసి అవినీతి అంటాడు సాక్షాత్తు ఆయన ప్రతిపక్ష అధ్యక్షుడు వచ్చి రెండేళ్ల క్రితం ఒక ధర్నా పెట్టి తో ఊళ్ళో అవినీతి అంటాడు ఏందో చెప్పు అవినీతి ఏందో అవినీతి ఎక్కడ తగ్గిందో చెప్పు సమాధానం చెప్తాం ఆమె చెప్పాల మేము చెప్తాం ఎవరికి డబ్బులు తీసుకుందా లేకపోతే ఎవరన్నా ఇక్కడ రావ్యూ దాల్తున్నారా ఏం చేస్తున్నారు ఏం దొరకటా ఏదో ఎన్ఆర్జీస్ పనులు వస్తున్నాయి అన్నీ వస్తున్నాయి ఊళ్ళో ఇద్దరు ముగ్గురు నాయకులు ఇస్తున్నాం ముందుగా పార్టీకి పనిచేసిన ఉన్నారు ఎన్నికలకు ముందు వైసీపీ నుంచి చేరిన ఉన్నారు ఇప్పుడు మళ్ళీ చేస్తూ ఉన్నారు అందరినీ కోఆర్డినేషన్ చేయాల్సిన బాధ్యత కూడా ఉంది ఎన్ని కూడా మాట్లాడుకుంటూ ఉన్నాం భవిష్యత్తులో కూడా వాళ్ళకి పూర్తి సహకారాలు ఇస్తాయి మీరు అనుకున్నట్టు అగౌరవంగా నన్ను ఏమి చూడలేదు ఆ మంచి మనసుతో ఎప్పుడు నన్ను ఒక అన్నగానే ప్రేమిస్తూ ఉంది ఆయన కాదన్న రోజు గడప గోడ పెట్టడం అందరికీ తెలుసున్న రాజకీయం నా మీద అదే ఉంటే ఎవరు దేనికి పవర్ తిరగబడతా కానీ మంచిగా చూసేటప్పుడు పేపర్లో రాయటం ఇంకా నాకేం అర్థం కాదు దేనికి రాస్తుండే అదే ఆ నాకు ఉంటే యదార్థం అడగడం ఏం జరుగుతుంది అనేది చెప్తాం మేము ఇంటికి జరుగుతుంది అనేది అంతే కానీ ఏదో చలవుల పనులుగా పాత్రికేయ సలు కూడా రాయితే బాధ కదా ఇంకా అందరూ పాత్రికేయులు రాస్తున్న అదే ఎవరికైనా ఇక మేడగా ఇది ఫుల్ స్టాఫ్ పెట్టిండి ప్రతిపక్ష నాయకులు కూడా చెప్తా ఉన్నాం నిర్దిష్టంగా ఆరోపణలు చేస్తే మేము సర్దించుకుంటామని చెప్తా ఉన్నాం ఈ నియోజకవర్గంలో నాకు తెలిసి అసెంబ్లీలో గడవ ఇప్పించిన ఏకైక ఎమ్మెల్యే ఒక శ్రీనివాసులు తప్ప తర్వాత ఏకైక ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే ప్రతి విషయంలో కూడా కోవర్ నియోజకవర్గానికి అవసరమైన పనుల మీద అవకాశం వచ్చినప్పుడల్లా మాట్లాడుతూ ఉన్నాం ముందున్న ఎమ్మెల్యే నటబేరు ఎప్పుడన్నా అసెంబ్లీలో గలవిప్పారా ఎన్నైక సమస్యలు తోవర్ మీద ఉంటే ఒక స్వర్గీయ నల్లపల్లి శ్రీనివాసుడు మాట్లాడాడు తర్వాత మేము మాట్లాడుతూ ఉంది అవకాశం ఇవ్వాలి ఆమెకు కూడా పదివేళ్ళు పూర్తిగా అలా పదవి స్వీకారం చేసి